ఇదైతే అట్ల తద్ది పార్ట్ టూ vlog. మాదైతే అట్లతో తీర్చుకునే పద్ధతి. పేరెంటాలు వాయినాలుగా ఇవ్వడానికి మా అమ్మ అయితే ఇలా స్టీల్ ప్లేట్లు అయితే తీసుకుంది. మంచం మీద దుప్పటి వేసి వాటి మీద పదకొండు వాయినాలు అయితే పెట్టి ఇలా నా చేత వాళ్ళ స్టూల్ మీద పెట్టి వెనక్కి పెట్టి ఇప్పిస్తారు.
తీసుకుంటున్నారమ్మ వాయనం. ఇచ్చినమ్మ వాయనం, అందిందమ్మ వాయనం, ఇచ్చినమ్మ వాయనం. తల్లిగారి దండన, తండ్రి గారి దండన కావలను.
ఇదైతే కొంచెం ఇంట్రెస్ట్గా ఉంటుంది, కొంచెం నొప్పి కూడా ఉంది.
ఇచ్చినమ్మ వాయనం,
నా వాయిస్ లేకుండా పెడుతున్నాను, మీరే చూసేయండి, చాలా కూడా సరదాగా ఉంటుంది.
నా చేతి వాయనం ఎవరు తీసుకుంటున్నారమ్మా? అడుగు. ఆ, ఆ, రండి. తర్వాత ఇంకొకరు అమ్మ వాయనం, నా చేతి వాయనం ఎవరు తీసుకుంటున్నారమ్మా? తీసు యమగ యమదండన మృత్యుదండన వద్దు. ఇచ్చినమ్మ వాయనం, నా చేతి వాయనం ఎవరు తీసుకుంటున్నారమ్మా? ఆ. ఇచ్చినమ్మ వాయనం, ఇచ్చినమ్మ వాయనం, నా చేతి వాయనం ఎవరు తీసుకుంటున్నారమ్మా?
పార్ట్ వన్లో చెప్పా కదా, పూజకైతే చాలా టెన్షన్ పడ్డారని అందరూ. పంతులు గారు అయితే ఫోర్ థర్టీ అలా అయితే వచ్చారు. ఫోర్ థర్టీకి అలాగా వచ్చి పూజ చేసేటప్పటికి సాయంత్రం అయిపోయింది. సాయంత్రం అయ్యి ఇలాగా కంగారు కంగారుగా చెరువు దగ్గరికి అయితే వచ్చేసాం మేము. పూజ జరిగిన దగ్గర వీడియోస్, వాయినాల దగ్గర వీడియోస్, అందుకే అసలు లైట్ కూడా లేదు అక్కడ. ఈవినింగ్ అయిపోవడం వల్ల కొంచెం బాగా రాలేదు. వాటిల్నే నేను పెట్టాను. గౌరీ పూజ చేసుకొని దండం పెట్టుకొని పదకొండు మందికి ఇలా తోరణాలు అయితే ఇచ్చుకొని, ఇచ్చినవి మేము తీసుకొని మేము ఇచ్చినవి వాళ్ళు తీసుకుంటూ ఉంటారు. అవి కట్టుకున్న తర్వాత పూజ మొత్తం చేసిన తర్వాత దాన్ని అయితే నీటిలో కలిపేసి దండం పెట్టుకొని వచ్చి మేమైతే వీడియోస్ లేక పిక్స్ అయితే ఇలా పెట్టేసుకొని తీసుకొని ఇంటికైతే వచ్చేసాం. ఇంటికి వెళ్ళినాక దీపారాధన చేసుకొని పూజ దగ్గర చంద్రుడి కోసం ఇంకా వేచి చూడాలి, ఎందుకంటే తినాలి కదా మరి.
మన.
నా అట్ల తద్ది వాయినాలు తీర్చడం అయితే ఇలా జరిగింది. వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్, పక్కనున్న గంట సింబల్ని మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోకి వెయిట్ చేయండి. బాయ్.